లబ్దిదారులు ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కొత్తపల్లి మండలం బద్దిపల్లి ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొన్న సుడా చైర్మన్ డబుల్ బెడ్రూం ఇండ్లు ఇస్తామని మోసం చేసి పదేళ్లలో ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వని బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు.
అందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వమన్న సుడా చైర్మన్.
మీ సేవ ద్వారా రేషన్ కార్డు గుర్తించడం జరిగింది.
గ్రామ సభకు అధిక సంఖ్యలో హాజరైన గ్రామ ప్రజలు.
ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారిది ఒక జాబితాగా స్థలం ఇంతకుముందు అరవై ఏడు ఎకరాలు ఇంతకుముందు ఏఈఓ గారు చెప్పిన ప్రకారం కూడా లిస్ట్ ఉంది. కొత్త రేషన్ కార్డులో కూడా ముప్పై మూడు మందిని ఎలిజిబుల్ చేసిన లిస్టు కూడా ఉంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా సైట్ లేని వాళ్ళు నలభై ఐదు మంది సైట్కి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో
సెక్రటరీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పరశురాములకు, మాజీ ఎంపీటీసీ శ్రీనివాసులు, శేఖర్కు, రవికి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ ప్రజలందరికీ కూడా, అదేవిధంగా ఈ గ్రామ సభకు సంబంధించి ఎంపీఓ నరసింహారెడ్డి గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పరశురాములకు, మాజీ ఎంపీటీసీ శ్రీనివాసులు, శేఖర్కు, రవికి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు స్వామి గౌడ్, గ్రామ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అందరికీ, ఇక్కడికి చేసినటువంటి యువకులు, పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాం. ముఖ్యంగా గత సంవత్సర కాలంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మరి ఆ రోజు మీకు చెప్పినామో అవన్నింటినీ కూడా అమలు పరచాలనేటువంటి చిత్తశుద్ధితోటి ఈరోజు అన్ని సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ మరి మీ అందరినీ అన్ని రకాలుగా ఏ విధంగా ఆదుకోవాలి ఈ ప్రభుత్వం అని చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా గతంలో ప్రజాపాలనలో తీసుకున్నటువంటి అప్లికేషన్లతో పాటు మళ్ళీ గ్రామ సభను చాలా మందికి చాలా మరి అప్పుడు ఉన్నటువంటి అప్లికేషన్లు కొన్ని రాలేకపోవడం, కొన్ని ఆ యాప్లో ఉండకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు జరిగినాయి.
మరి చాలామంది మేము అప్లికేషన్ అప్లికేషన్ పెట్టుకోలేదు, మాకు రాలేదు అనేటువంటి ఆందోళన ఉండే. మరి వాటన్నిటిని కూడా అధిగమించడానికి మళ్ళీ మీ ముందు ప్రజా పాలన గ్రామ సభ ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాలలో మీ మీకున్నటువంటి ఏదైతే ఈ నాలుగిటికి సంబంధించి ఆగా అమ్మ కూర్చో ఒక నిమిషం, అన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయిలో అప్లికేషన్లు మళ్ళీ తీసుకొని ఈ గ్రామ సభలో తీసుకో తీసుకోవడమే కాకుండా ఒకవేళ ఎవరైనా ఊర్లలోకి వెళ్ళినా ఏదైనా ఇబ్బందులుని ఈ రెండు మూడు రోజులు కనుక అందుబాటులో లేకపోయినా మీ పంచాయత్ సెక్రటరీ మీకు అందుబాటులో ఉంటుంది. ఖచ్చితంగా వారికి మరి మీకు ఏదైతే అప్లికేషన్ ఇవ్వలేకపోయినో, దరఖాస్తు చేసుకోకపోయినో చేసుకోకపోయిన దాన్ని ఆమె మీ పంచాయత్ సెక్రటరీకి ఇచ్చినట్టయితే దాన్ని కూడా ఖచ్చితంగా మరి అర్హులకు అందే విధంగా చూస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతు భరోసా, గతంలో రైతు బంధు అని ఇచ్చేటోళ్ళు మన కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు. రైతు బంధు ఇస్తే కొండలకు గుట్టలకు రాళ్ళు రప్పలు మరి ఎక్కడైనా రియల్ ఎస్టేట్ ప్లాట్లు అమ్ముకున్న దానికి కూడా రైతు బంధు పడుతుండే అకౌంట్లలో. వాళ్ళు ఉండేది హైదరాబాద్ ఉంటారు, లేకపోతే ఎక్కడో ఉంటారు, ప్లాట్లు చేసి అమ్ముతారు, అది వ్యవసాయ భూమి కింద ఉంటుంది, దానికి రైతు బంధు పడుతుంది. లేకపోతే గుట్టలు ఉంటే ఆడ ఒక చెట్టు పెట్టేది లేదు, ఒక నారు పెట్టేది లేదు, అక్కడ కూడా రైతు బంధు వస్తుండే. అట్లా కాకుండా వ్యవసాయం చేసుకున్న వాళ్ళకే రైతు భరోసా అంటే మీ వ్యవసాయానికి పెట్టుబడి. మీ పెట్టుబడి దేనికి కావాలి? వ్యవసాయం చేసుకునే వాళ్ళకే పెట్టుబడి కావాలి. కానీ పైసలుండి వ్యవసాయం చేసుకోక ఎక్కడో ఉండి జాగ ఈడు ఉంటుంది, వాళ్ళు హైదరాబాద్ ఉంటారు. అటువంటి వాళ్ళకు రైతు బంధు, రైతు భరోసా అవసరం లేదని ప్రభుత్వం గుర్తించి ఎవరైతే వ్యవసాయదారులు ఉన్నారో, వ్యవసాయం చేసుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. అట్లయితేనే ఈ పథకం కరెక్ట్ పనిచేసినట్టు అని ప్రభుత్వం గుర్తించి వ్యవసాయదారులకు మాత్రమే రైతు భరోసా ఇస్తా ఉన్నాం. దీన్ని కూడా కొంతమంది గతంలో అలవాటు పడ్డోళ్ళు కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు అందరికి ఇత్తలేరు, వాళ్ళకి ఇత్తలేరు, వీళ్ళకి ఇత్తలేరు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మీకు అర్థమైతే సరిపోతుంది. భూమి పెట్టుబడి కోసం కొనుక్కొని బాగా పైసలుండి వ్యాపారం చేసుకుంటాడు, ఉద్యోగం చేసుకుని ఎక్కడో హైదరాబాద్లో ఉండటానికి ఇక్కడ భూమి ఉంటే ఆ భూమి వ్యవసాయం చేసుకోవడానికి పైసలు ఇచ్చుడు అవసరమా?
అవసరమా లేదా మీకు తెలుసు కదా, వ్యవసాయం చేసేవానికి పైసలు ఇచ్చుడు అవసరం. కాబట్టి అది ప్రభుత్వం కేవలం వ్యవసాయం ఏదైతే జరుగుతుందో వాటికి మాత్రమే ఇలా రైతు భరోసా ఇస్తూ ఉన్నాం. దీనికంటే ముందు కూడా సన్నాలకు భరో బోనస్ ఇచ్చినాం, రుణమాఫీ చేసినాం. ఇట్లా రైతులు ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి చిత్తశుద్ధితో ఇలా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, సరే భూమి ఉన్నోళ్లకు వ్యవసాయ పెట్టుబడికి ఇస్తాం, అసలే భూమి లేని వాళ్ళ సంగతి ఏంది? కాబట్టి గతంలో అసలే భూమి లేని వాళ్ళను ఒక్కనాడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. భూమి లేని వాళ్ళను కూడా మీరు ఉపాధి హామీ పథకం కింద రెండు వేల మూడు రెండు వేల నాలుగు అంటే సంవత్సరం కింద రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒక మొన్న ఏసంగిలా ఒక ఇరవై రోజులు ఉపాధి హామీ పథకం కింద మీరు పనిచేసినట్టయితే తప్పకుండా మీరు భూమి లేని వ్యవసాయదారులు ఉపాధి హామీ కింద ఉన్నారు కాబట్టి మీకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి ఇవాళ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఆదుకుంటా ఉన్నాం. అలా అలా అట్లా అట్లా భూమి లేని వాళ్ళు ఉపాధి హామీ కింద ఏదైతే మనం అనుకున్న రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎనభై ఆరు మందిని ఇలా మనం గుర్తించినాం. ఒకవేళ ఇంకా ఎవరన్నా మిగిలి మీకు అర్హత అంటే నేను నేను చెప్పినది ఏదైతే అసలే భూమి లేకుండా ఉపాధి హామీ పథకం కింద మీరు పనిచేసినట్టయితే ఖచ్చితంగా ఇంకా ఎవరున్నా తీసుకుంటారు. ఇప్పటికైతే ఎనభై ఆరు మందిని గుర్తించడం జరిగింది. అంటే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని వాళ్ళను ఆదుకోవాలి, ఖచ్చితంగా ఇంకెవరున్నా తీసుకుంటారు. ఇప్పటికైతే ఎనభై ఆరు మందిని గుర్తించడం జరిగింది. అంటే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం భూమి లేని వాళ్ళను ఆదుకోవాలి, భూమి ఉన్నోళ్ళకే పెట్టుబడి ఇచ్చుడు కాదు, భూమి లేని వాళ్ళకు కూడా మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా మీ అందరినీ ఆదుకోవడానికి ఇలా ప్రభుత్వం ముందుకొచ్చింది. అదేవిధంగా రేషన్ కార్డులు ఈ కరీంనగర్ నియోజకవర్గం, కరీంనగర్ జిల్లా నుంచే ఈ రేషన్ కార్డులకు సంబంధించి మంత్రి ఉండే, ఆ శాఖకు ఆయనే మంత్రి గంగుల కమలాకర్. కానీ పదేళ్ళు ఒక్క రేషన్ కార్డు ఈ రాష్ట్రం మొత్తంలో వేయలే, మన దగ్గర వేయలే, ఎక్కడ వేయలే. ఆనాడు అదే ఆనాడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డులే రేషన్ కార్డు. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా వచ్చింది, మళ్ళీ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. పదేళ్ళు ఆనాడు పెళ్ళైన వాళ్ళు అలా పిల్లలు బట్టి మళ్ళీ పదిహేను రోజులు అయింది.
ఇంతవరకు రేషన్ కార్డు లేదు. కాబట్టి ఇవాళ రేషన్ కార్డులు మనం ఎవరెవరికైతే అవసరమో అర్హత ఉందో వాళ్ళందరినీ కూడా గుర్తించారు. ఇప్పుడు నాకు తెలిసి ఎంత ఎంతమంది గుర్తించారు, నలభై మూడు మందిని రేషన్ కార్డులు అవసరమని ఇప్పటికి పెట్టుకున్నారు. ఇంకా నాకు తెలిసి మిగిలిపోయి ఉంటారు. మీరు ఇంకెవరికైతే రేషన్ కార్డులు అవసరమో వాళ్ళంతా కూడా ఇవాళ ఈ రెండు మూడు రోజులు అప్లికేషన్ ఇవాళ పెట్టుకోండి. ఎవరన్నా నేను చెప్పినట్టు వాళ్ళని అందుబాటులో లేకపోతే రేపు ఎల్లుండి పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, అల్లుడైతే ఏడవంటాడు, మేకలు ఏడ కట్టేసుకుంటారు, కాంగ్రెస్ వాళ్ళు డబ్బా ఇండ్లు ఇచ్చిండ్రు, మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాం, రెండు బాత్రూమ్లు కట్టిస్తాం, రెండు బెడ్రూమ్లు కట్టిస్తాం. ఓ కేసీఆర్ టీవీలలో చెప్పి చెప్పి మన ఓట్లన్నీ గుద్దించుకున్నాడు. రెండు సార్లు మోసం చేసిండా లేదా? ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు తప్ప ఒక్క ఇందిరమ్మ ఇల్లు అన్నా డబుల్ బెడ్రూమ్ మీకు కట్టించిండ్రా గతంలో? పదేళ్లలో పదేళ్ళు మోసం చేసి. కాబట్టి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చినాం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. మొదటగా ఎవరికైతే ప్లాట్లుండి, ఇండ్లు గూనె పెంకులు ఉండి, షెడ్లుండి, మరి అవి కూలిపోయే దశలో ఉండి ప్లాట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఈ ఐదు లక్షల రూపాయలు కూడా లక్ష ఒకసారి, లక్ష ఇరవై ఐదు వేలు ఒకసారి, స్లాబ్ వేసుకునేటప్పుడు లక్ష డెబ్బై ఐదు, తర్వాత మీరు గృహప్రవేశం చేసుకునేటప్పుడు మళ్ళీ లక్ష, అట్లా ఐదు నాలుగు విడతలుగా ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఇక మరి జాగలేని వాళ్ళ సంగతి ఏందనేది కూడా మీకు ఉంటుంది. దాన్ని కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ప్రభుత్వం వాళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తూ ఉంది. ఇల్లు ప్లాట్లు ఉన్న వాళ్ళకు పైసలు వస్తాయి కట్టుకోవడానికి, ప్లాట్లు లేని వాళ్ళని కూడా ఎట్లా ఆదుకోవాలనేది కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దాన్ని కూడా దరఖాస్తులు పెట్టుకోవచ్చు. ఈ విధంగా అందరినీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం, జాగున్న వాళ్ళకి ఇల్లు ఇస్తాం, జాగలేని వాళ్ళకి ఎట్లా ఆదుకోవాలని చూస్తాం. పదేళ్ళ నుంచి ఒక్క రేషన్ కార్డు ఇవ్వని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తున్నాం. అదేవిధంగా అసలే భూమి లేని వాళ్ళకు మరి వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. రైతు భరోసా కింద ఇవాళ అందరికీ కూడా పంటలు పండించుకుంటున్నందుకు పైసలు ఇస్తున్నాం. ఇన్ని రకాలుగా చేస్తూ ఉంటే కూడా ఓర్వలేని వాళ్ళు, చేతగాని వాళ్ళు, గతంలో పదేళ్ళు అవకాశం ఇస్తే ఇయ్యలేని వాళ్ళు, నేను చెప్పినట్టు అల్లుడు ఏడ వండుకుంటాడు, మేకలు ఏడ కట్టేసుకుంటారు అని మాటలు మాట్లాడి ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇయ్యలేరు. ఇలా మళ్ళా మళ్ళా బయలుదేరారు మళ్ళా. కాబట్టి వాళ్ళందరినీ కూడా మీకు అవకాశం ఇచ్చినప్పుడు చేతగాని వాళ్ళు మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి మీరు ఎదిరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరినీ అన్ని రకాలుగా ఆదుకోవడానికి ఇవాళ మీ ముందుకు వచ్చింది. చిత్తశుద్ధితోటి ఈ పథకాలను అమలు పరుస్తాం. వీటన్నిటిని కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. అన్ని అప్లికేషన్లు ఇవ్వండి, జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మేము కరీంనగర్లో ఉంటా, నేను కూడా మీకు అందుబాటులో ఉంటా. మా కాంగ్రెస్ నాయకులు, స్థానిక నాయకులు ఉంటారు, అధికారులు ఉంటారు. అందరినీ కూడా మీరు మీ అనుమానాలు నివృత్తి చేసుకొని అన్ని పథకాలను మీరు పొందడానికి అర్హులుగా ఉన్న వాళ్ళందరూ కూడా లబ్ధి పొందాలి. ఈ ప్రభుత్వం అందరికీ ఇయ్యాలే. మాటలు చెప్పి మోసం చేసే ప్రభుత్వం కాదు, మాట మీద నిలబడే ప్రభుత్వం అని చెప్పి మీ అందరికి మరొకసారి తెలియజేస్తూ, అన్ని అప్లికేషన్లు దరఖాస్తులు పూర్తి స్థాయిలో ఏదైతే కౌంటర్లు ఉంటాయో మీకు తెలియకపోతే మీ దగ్గర బంధువులు మీ పిల్లలతో ఉంటే నింపించి అన్నిటిని కూడా దరఖాస్తులు నింపుకోండి. ఒక తెల్ల కాగితం మీద రాసిచ్చినా కూడా మీకు ఈ పథకం వర్తిస్తుంది. అది ఇంగ్లీష్ పేపర్ నింపడం అవసరం లేదు, ఇంకేం నింపడం అవసరం లేదు. నాకు ఫలాంది ఉంది, ఒక ఈడ జాగ ఉంది, నాకు ఇల్లు లేదు, నా ఇల్లు కూలిపోయేటట్టు ఉంది, నాకు ఇందిరమ్మకి ఇల్లు కింద ఇల్లు ఇయ్యండి అని చెప్పి రాసితే వీళ్ళందరూ పరిశీలిస్తారు. తప్పకుండా మీకు ఆ ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. మీరు నిజంగానే ఉపాధి హామీ పథకం కింద పనిచేసి ఉంటే, మీకు ఒక్క గుంట కూడా భూమి లేకపోతే, అంటే వ్యవసాయ భూమి ఇల్లున్నా కూడా వస్తుంది మీకు ఆత్మీయ భరోసా. వ్యవసాయ భూమి ఉండకపోతే సరిపోయారు. వ్యవసాయ భూమి ఉండేకాక మీకు సొంత ఇల్లు ఉంటే కూడా మీకు పన్నెండు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి వ్యవసాయ భూమి లేని వాళ్ళు వాళ్ళని ఉంటే మీరు ఉపాధి హామీ పథకం కింద పనిచేసి ఉంటే మీకు తప్పకుండా ఆత్మీయ భరోసా కింద వస్తుంది. అట్లా ఈ పథకాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకోండి. ఈ ప్రభుత్వం మీకు పనిచేయడానికి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాం, మిమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకుంటాం. మీరు ఈ పథకాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకొని అధికారుల ద్వారా పని తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.
ధన్యవాదాలు సార్. ఆల్రెడీ ఇక్కడ సార్ చెప్పినట్టు ఇందిరా.